హాయ్ అండి, welcome to our channel Gujaratlo ANDHRA pillalu. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? పిల్లలకి holidays వచ్చాయంటే ఇంట్లో ఉండాలంటే ఉండనే ఉండరు కదా. అందులో హర్షికి సాటర్డే సండే హాలిడే. అలానే ప్రతి వీక్ బయటికి వెళ్ళడం కుదరదు, కానీ అలా కుదిరిన ఒక సండే బయటకు వెళ్ళాం. బయట లంచ్ చేసేసి ఇంకా ఎక్కడికి వెళ్దామని అలా వెళ్తూ ఉంటే ఇలా కనిపించింది funblast అని గేమ్ జోన్ లాగా. సో ఇంకా కార్ అక్కడ పార్క్ చేసేసి వెళ్తున్నాం లోపలికి. ఇంకా లోపలికి వెళ్ళగానే మా హస్బెండ్ ఇద్దరిని పిల్లలిద్దరిని టేక్ కేర్ చేస్తున్నారు. ఇంకా వాళ్ళ ఫ్రెండ్ అని హర్షివ్ లాగుతున్నాడు పట్టుకొని. ఇంకా అలా ముగ్గురు నడుచుకుంటూ వెళ్తున్నారు. ఇంకా ఏమేమి ఉన్నాయని చెప్పేసి నేను షూట్ చేస్తున్నా. చాలా రకాల గేమ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ ఎంట్రన్స్ టికెట్ కూడా ఉంది. ఎంట్రన్స్ టికెట్ తీసుకుని లోపలికి వచ్చాం. ఇక స్నో సిటీకి మళ్ళీ సెపరేట్ ఎంట్రన్స్ టికెట్ ఉంది. వింటర్ స్టార్ట్ అయిందంటే Gujaratలో ఎలాగా స్నో సిటీ లాగే ఉండిద్ది. ఇంక మళ్ళీ స్పెషల్గా స్నో సిటీ ఎందుకని చెప్పేసి వెళ్ళలేదు. స్నో సిటీలో 400 అంటే ఈచ్ మెంబర్కి. మేము అయితే చాలామంది వెళ్ళాం, చాలా అవుతుందని ఇంకా వెళ్ళలేదు. ఇంకా ఇక్కడ jaint swing, pendulum, mini swing, boat swing ఇలా చాలా ఉన్నాయి. ట్రైన్స్ లాగా ఇలా తిప్పుతున్నారు పిల్లల్ని ఎక్కించి. అది మూవ్ అవుతుంది మళ్ళీ, ఇంకా అందుకని ఎక్కించలేదు. కార్ రేసింగ్ కూడా ఉంది. అన్నీ చూస్తున్నాం ఫస్ట్ అయితే ఏమేమి ఉన్నాయి, ఏమేమి ఆడొచ్చు పిల్లలు ఎక్కొచ్చు అని చెప్పేసి అన్నీ చూస్తుంటే pendulum, బోట్ ఇది అన్నీ కనిపించాయి అన్నమాట. mini boat swing ఇది. అవి ఏం ఎక్కుతారు అని చెప్పేసి అడుగుతున్నారు. ఈ లోపు పైన రోప్ మీద cycling లాగా చేస్తున్నారు పిల్లల్ని. ఇది ఎక్కుతారా అని అడిగితే హర్షికి ఏజ్ లిమిట్ సరిపోదు అంటారు. హర్షికి 4.5 ఇయర్సే కదా, ఏజ్ లిమిట్ ఎంతో ఉంది, పెద్దవాళ్ళు అయితేనే పంపిస్తారంట అలాగా. సో ఇంకా ఏం పిల్లలు ఎక్కి ఏమున్నాయని చెప్పేసి చూస్తున్నాం మొత్తం అంతా. స్నో సిటీ ఇక్కడి నుంచి ఫుల్గా కనిపిస్తుంది. వింటర్లో చాలా ఎక్కువ ఉంటుంది Gujaratలో చలి. స్పెషల్గా స్నో సిటీ అవసరం లేదు. ఇంకా ఇది ఎక్కడానికి వెయిటింగ్ పిల్లలు. ఇంకా చుట్టూ ఏమున్నాయని చెప్పేసి చూస్తున్నా నేను. mini boat swing ఉంది, ఇంకా జంపింగ్ లాంటిది ఉంది. పెద్దవాళ్ళకి కూడా boat swing ఉంది, పెద్దది ఉంది షిప్ అది. ఇంకా pendulum లాగా ఉంది మొత్తం. అది చూస్తుంటేనే భయం వేస్తుంది. ఇంకా ఇక్కడ మన వాళ్ళు ఎక్కేశారు. అన్షి చిన్నపిల్ల కదా, అన్షిని ఒక్కతే కూర్చోలేదని చెప్పేసి హర్షి దగ్గర కూర్చోబెట్టమంటే హర్షి వాళ్ళ ఫ్రెండ్ దగ్గర కూర్చోబెట్టాడు అతను. వాడు కూడా చిన్నోడే కదా, అన్షిని పట్టుకుంటాడో లేదో అనుకున్నాం. ఎందుకే స్టార్ట్ అయితే చూడండి, అన్షియే వాడిని పట్టుకునిద్ది, అన్షియే అబ్బాయిని పట్టుకుని కూర్చుంటుంది. అలా తిరుగుతూ ఉన్నారు. భయం ఏం లేదు, మాకైతే భయం వేసింది అన్షి పట్టుకోగలదో లేదో అని. కానీ అన్షి బాగానే కూర్చుంది. హర్షివ్ అన్షి వల్ల ఇలా రౌండ్లు వేస్తూ ఉన్నారు. కొంతసేపు అయిన తర్వాత అయిపోయింది. పర్లేదు, భయపడినంత లేదు, బాగానే ఉంది. వాళ్ళు ఏం భయపడలేదు, మాకు భయం వేసింది కానీ. ఇంకా మినీ బోట్ స్వింగ్కి వచ్చారు. ఇక్కడ అన్షిని అలో చేయలేదు. అన్షి 2.5 ఇయర్సే కదా, అన్షిని అలో చేయలేదు. ఓన్లీ హర్షివ్ ఆర్విక్ ఇద్దరు ఎక్కారు. ఇద్దరు 2 బోట్స్ ఎక్కారు.
వీటికి సెపరేట్ టికెట్స్ అనమాట. ఒక్కొక్కరికి 60 రూపాయలు, కొన్నిటికైతే 120 అలా కూడా ఉన్నాయి, 150 అలాగా మనం ఎక్కేదాన్ని బట్టి. ఇదైతే వాడు హర్షి ఫ్రెండ్ భయపడి ఏడుస్తున్నాడు, ఆపేమని ఏడుస్తుంటే ఇంకా హర్షివ్ భయపడట్లేదు కానీ ఇంకా వాళ్ళతో పాటు హర్షిని కూడా ఆపేశాడు. ఇద్దరిని ఆపేసి దింపేశారు. మనోడు భయపడకుండా బాగానే కూర్చున్నాడు, భయపడతాడేమో అనుకుంటే. ఇది టకడానో ఏదో అంట, ఇది ఎలా ఉంది. దీనికి కూడా అన్షి రెడీ అయిపోతుంది వాళ్ళిద్దరితో పాటు. చూడండి, ఎక్కనివ్వట్లేదు అన్షిని, చిన్నపిల్లని. పెద్దవాళ్ళు ఎవరన్నా వచ్చి పట్టుకుంటా అంటే ఎక్కిస్తా అన్నాడు. ఇంకా మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వెళ్ళి అన్షిని తీసుకుని వెళ్ళి ఎక్కారనమాట. ఫస్ట్ కూర్చోవడం అయితే సీట్లో కూర్చున్నారు, కానీ అది స్టార్ట్ అయ్యాక చూడాలి అసలు ఎలా ఉందంటే చాలా భయంగానే ఉంది చూడ్డానికి. అమ్మో, నేనైతే అసలు వెళ్ళను అన్నాను మామూలుగా చూడకముందే. అదే పైకి కిందకి ఊపుతుంది. ఇప్పుడు సీట్లో కూర్చున్నారు కదా, కాసేపటికి చూడండి వాళ్ళందరూ. ఇంకా అది అలా తిప్పేసరికి గ్రైండర్లో పప్పు వేసి రుబ్బినట్టు మొత్తం పైకి కిందకి రుబ్బుతుందనమాట. మొత్తం వాళ్ళందరూ కిందే పడిపోయి ఉంటారు. కింద పడిపోయి ఇంకా పట్టుకుని కూర్చున్నారు పడిపోకుండా. ఆ శివు ఆ పిల్లలు అయితే బాగానే ఏడవకుండా కూర్చున్నారు, కానీ అసలు పైన లేరనమాట. ఇంకా ఈ pendulum ఆ పైకి తీసుకెళ్ళి ఆపేశాడు. కొంతమంది ఎక్కాక పైన స్టాప్ చేసి కింద దింపి వేరే వాళ్ళని ఎక్కించడం ఏదో చేస్తున్నాడు. ఇంకా నాకైతే అది చూస్తుంటేనే భయం వేసింది. అంత పైన అలా స్టాప్ చేసి అలా కూర్చుంటే ఇంకేమైనా ఉందా, అమ్మో. ఇంకా ఈ బోట్, ఇది పెద్దది swing బోట్. ఇది వాళ్ళు అయిపోయిన తర్వాత మేము ఎక్కడానికి అని చెప్పేసి ఉన్నాం. నేను ఎక్కను అని చెప్పేసి అంటే ఏం కాదు, ఆల్రెడీ ఎక్కాం కదా, ఫస్ట్ ఒకసారి హైదరాబాద్లో ఎక్కాం అనమాట, వండర్లాలో ఎక్కావు కదా అని చెప్పేసి మా హస్బెండ్ రమ్మని తీసుకెళ్లారు. అమ్మ మామూలుగా లేదు. ఇంకా ఈవినింగ్ అయిపోయింది, బయటకు వచ్చేసాం. బయట బోర్డు ఎంట్రన్స్ చూడండి ఎంత ఉందో, ఇదంతా అది ఎంట్రన్సే. కార్లు పార్కింగ్ అసలు ఎలా ఉన్నాయంటే ఎన్ని కార్స్ ఉన్నాయి, చాలామంది వచ్చారు. holidays కదా, holidays లో అసలు Gujarat లో బయటే ఉంటారు holidays వచ్చాయంటే, ఇంట్లోనే ఉండరు. ఇంకా అందుకు holidays వచ్చేసరికి మొత్తం కార్స్ అన్నీ పార్కింగ్కి అసలు ప్లేసే లేదు. చాలా వరకు కార్లు ఉంటాయి ఇక్కడ చూడండి, చూపిస్తాను. మొత్తం ఇవన్నీ కార్లే. మా కార్ ఎక్కడో లోపల పెట్టారు అక్కడ, సో తీసుకురావడానికి వెళ్ళారు. మేము ఇక్కడ వెయిట్ చేస్తున్నాం. వెయిట్ చేస్తూ షూట్ చేశాను. ఈవినింగ్ అయిపోయింది. Thank you for watching. Please subscribe to our channel for more videos.